కుంభరాశి వారికి నూతన మిత్రుల పరిచయాలు, కార్యక్రమాలలో మంచి మార్పుని సంపాదించుకోగలుగుతారు. ప్రత్యేకించి మనం పెట్టినటువంటి అప్లికేషన్లు, ఇతర ఇతర డాక్యుమెంట్స్ రూపంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు పురోగతి దిశలో ఉంటాయి. ఒకానొక స్థలంలో నిర్మాణం ప్రారంభించాలన్న ఆలోచనలు ముమ్మరంగా పెరుగుతాయి. ఖచ్చితంగా రాబోయే కొన్ని రోజుల్లో మంచి రోజు చూసుకొని ప్రారంభిద్దాము అన్న స్థాయికి అవి ముడిపడగలుగుతాయి. దానికి సంబంధించినటువంటి ధనం ధాన్యం కూడా మీరు నిల్వ చేసుకోవడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాలలో అయిన వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు మీకు ఎందుకు పనికిరావు, మనం అవి ఉపయోగపరచుకోకూడదు, వాటిని ఇంప్లిమెంట్ చేయకూడదు అని గట్టిగా ఒక దృఢ నిర్ణయాన్ని తీసుకుంటారు. మధ్యవర్తులు, మధ్యవర్తి సలహాలు, మధ్యలో ఉండి కొన్ని రాయబారాలు నడిపించడం ఇది మీకు ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అప్రమత్తంగా ఉండండి. ఎంత రక్త సంబంధికులైనప్పటికీ చిన్నపాటి సంతకం పెట్టమని అడిగినా మేము దానికి తగినటువంటి విధంగా వేరే చెల్లుబాటులు చేసుకుంటామని అన్నా దయచేసి వీటికి దూరంగా ఉండండి. వీటి ద్వారా మీకు ఏ ఉపయోగం ఉండదు. వచ్చే చిల్లర కోసం ఉన్నదంతా ఊడ్చిపెట్టద్దు. విదేశాలలో ఉన్న వారికి మంచి పరిణామాలు, మంచి పరిస్థితులు ఏర్పడతాయి. ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు, కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించి డేట్లని ఆయా పద్ధతులు ఆయా విధంగా కొన్ని ఒప్పందాలు చేసుకోగలుగుతారు. శుభవార్తలు వింటారు. పెళ్లిగాని పిల్లలు ఉన్నట్లయితే పెళ్లి సంబంధాల గురించి, ఇంటి కోసం వెతుకుతున్న వారికి ఒక మంచి ఇల్లు లభ్యం అవ్వడం, లేదా ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఆ నిమిత్తం కొన్ని అవకాశాలు రావటం, లేదా పలానా అప్పటి నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి, పలానా అప్పటి నుంచి ఓపెనింగ్స్ ఉంటాయి అని మనం ప్రీ ప్లాన్డ్ గా ఉండి కొంచెం మన ప్రయత్నాలు చేసుకునే దిశలో మంచి పరిణామాలు, వాతావరణం అనేది ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వారికి బదిలీల సూచన కనిపిస్తున్నది. అక్రమంగా మీ మీద కక్షగట్టి కావాలనే మిమ్మల్ని పక్కకు పంపించే ప్రయత్నాలు ముమ్మాటికి కొంతమంది చేస్తుంటారు. వీళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయాలు 10 మందితో చర్చించకుండా మీ యొక్క స్నేహితులు ఖచ్చితంగా నా వాళ్ళు అనుకున్న ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రం ఈ విషయాల గురించి ఖచ్చితంగా అప్డేట్స్ ఇవ్వండి. వాళ్ళ దృష్టిలో ఈ అంశాలన్నీ ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. స్త్రీలకు ఈ వారం నూతన వ్యాపార విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆరంభ శూరత్వం కలిగినటువంటి కొంతమంది వ్యక్తుల ద్వారా విశేషంగా ధన నష్టం కనిపిస్తోంది. అప్రమత్తంగా ఉండండి. అదేదో చేసేద్దాం, ఇదేదో చేసేద్దాం, వచ్చేస్తే మన కోట్లని మిమ్మల్ని దింపి మీ చేత ఊడిగం చేయించుకునే వాళ్లే తప్పించి మీకు అందులో ఒక పావలా ఇచ్చేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. ఇది జీవిత సత్యం. దీన్ని మర్చిపోతే మాత్రం ఎవ్వరూ చేయగలిగింది ఏమీ లేదు. ఇది గ్రహించి మెలగండి. మనం ఎంతవరకు మనం అంతవరకే. ఈ విషయంలో మాత్రం ఎవరు తేడా ఏం లేదు, అందరూ సమానంగానే ఉంటారు. ఎవరు మనకేమి ఇవ్వరు, మనం ఎవరికి ఏమి ఇవ్వలేము. ఇది గ్రహించి మెలగండి. ఏలినాటి శని ప్రారంభమయ్యి 5 సంవత్సరాలు అవుతున్నది. జీవిత సత్యాలను ఎంత తొందరగా గ్రహించగలిగితే అంత మేలు. మీరు మీ కుటుంబం అంత సురక్షితంగా ఉండగలుగుతారు. ఇది నమ్మి ముందడుగు వేయండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు హాఫ్ వైట్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం శని సప్తనామావళి స్తోత్రాన్ని ఖచ్చితంగా పఠించండి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు, శరీరం సహకరించిన వాళ్ళు ఉదయాన్నే స్నానమాచరించిన తరువాత సూర్య నమస్కారాలు చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఒక 108 రోజులు చెయ్యండి. 5, 10, 11, 21 చెయ్యండి. మొదట ఒక 108 రోజులు ఒక సంఖ్య పెట్టుకొని మీలో వచ్చే మార్పులు, మీ చుట్టుపక్కల వచ్చే మార్పులు మీకే అవగతమవుతాయి.